హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పైనాపిల్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్ పెరుగు వేసి మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా మిక్స్ చేసుకున్నాక షుగర్ పౌడర్ 1 కప్పు ఒకసారి మిక్స్ చేసుకున్నాక, బాగా మిక్స్ చేసుకున్నాక 1 స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక జల్లెడ పెట్టేసి 1 cup maida, 1 spoon baking powder, half spoon baking soda వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఏ కేక్ చేసినా ఇలా జల్లించుకుంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక పావు కప్పు పాలను పోసి మిక్స్ చేసుకోవాలి. బాగా బాగా బీట్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక పావు కప్పు ఆయిల్ పోసేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కట్ మోడ్ మెథడ్లో కలుపుకుంటే కేక్ అనేది బాగా పొంగుతుంది, కేక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బాగా కలిపి పెట్టుకున్నాక కేక్ని తీసుకొని బటర్ పేపర్ వేసి ఆయిల్ రాసేసి కొద్దిగా మైదా జల్లించుకొని ఇందాక కలిపిన బ్యాటర్ని వేసేసి ట్యాప్ చేసి ప్రీ హీట్ చేస్తున్న బౌల్లోకి పెట్టేసి మూత పెట్టుకోవాలి. ఇలా 30 మినిట్స్ తర్వాత బేక్ అయిందో లేదో చెక్ చేసుకో, టూత్ పిక్ చేసి చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా బేక్ అయింది. నైఫ్ తోటి ఇలా చుట్టూ తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా బౌల్ నుంచి 2 టైమ్స్ ట్యాప్ చేసామంటే, ఇలా ట్యాప్ చేసి తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా బటర్ పేపర్ని తీసేసి అంతేనండి, స్పాంజ్ కేక్ని ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పైనాపిల్ కేక్ కూల్ కేక్ని చేసుకుంటున్నాం కదా, ఇప్పుడు ఈ స్పాంజ్ కేక్ అనేది మొత్తం వేడి ఏం లేకుండా ఆరిపోవాలి. ఇలా ఆరిపోయాకే కేక్ని కట్ చేసుకోవాలి. ఇట్లా 3 లేయర్స్ లాగా కట్ చేసుకుంటున్నాం. ఇలా లేయర్ లేయర్గా కట్ చేసుకొని ఒక్కొక్కటి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా లేయర్స్గా కట్ చేసుకోవాలి. ఆరకుండా ఉంటే కేక్ అనేది తునిగిపోతుంది. ఇలా కట్ చేసుకున్నాక షుగర్ సిరప్ తోటి కేక్ మొత్తాన్ని పోసేసి తడుపుకోవాలి. ఇలా పైనాపిల్ క్రష్ చేసి కొద్దిగా విప్పింగ్ క్రీమ్ వేసి ఇలా చేసుకోవాలి, నీట్గా డెకరేట్ చేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ తోటి ఇలా డెకరేట్ చేసుకున్నాక మరొక లేయర్ పెట్టుకొని షుగర్ సిరప్తో మొత్తం తడుపుకొని పైనాపిల్ క్రష్, విప్పింగ్ క్రీమ్ వేసి మొత్తాన్ని నీట్గా డెకరేట్ చేసుకోవాలి. ఇలా నీట్గా డెకరేట్ చేసుకున్నాక పైనాపిల్ జెల్ వేసేసి ఇలా స్ప్రెడ్ చేసుకొని విప్పింగ్ క్రీమ్ తోటి డెకరేట్ చేసుకున్నామంటే అంతేనండి. పైనాపిల్ కూల్ కేక్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మా పాప బర్త్డే కోసము చేసామండి, కానీ చాలా టేస్టీగా ఉంది కేక్ అనేది. ఒక 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పైనాపిల్ జెల్, పైనాపిల్ క్రష్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మా ఛానల్ చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.